శాసనసభ్యులు చింతమనేని గారికి నమస్కారాలు. అలాగే ముఖ్యమంత్రి గారికి, అలాగే లోకేష్ బాబు గారికి నమస్కారాలు తెలియజేసుకున్నా. మరి కూటమి అంటే బ్రహ్మాండంగా జరుగుతుంది. మన కూటమి అన్ని పథకాలు కూడా జనాల్లోకి వెళ్తున్నాయి. కానీ జనసేనలో ఉన్నటువంటి వెంకటలక్ష్మి అనే కొల్లేటో మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నారు. అయ్యా, లాయర్ సింగ్ గారు అని ఒక ఆయన, లాయర్ సింగ్ గారు ఉన్నాడు. ఆయన గంటా ప్రసాద్ అని జాయిన్ చేశాడు. జాయిన్ చేసిన మనిషి జాయిన్ చేసినట్టుగా ఉండకుండా మళ్ళీ మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చదువుతూ మంత్రాలు జరుపుతున్నాడని తెలిసింది. అది అలుసుగా చూసుకుని వెంకటలక్ష్మి నెక్స్ట్ ఆవిడ అలుసుగా చూసుకుని వెంకటలక్ష్మి ఈ జనసేనలోకి చేర్చుకోవడం రెడీ అయింది. అబ్బాయి చౌదరి గారు, మీకు కూడా చెప్తా, మీరు మాజీ ఎమ్మెల్యేగా ఉండి మీరు వర్గాన్ని మెయింటైన్ చేయలేకపోతున్నారంటే మీరు ఎందుకయ్యా? మీరు దేనికి వర్గాన్ని మెయింటైన్ చేయలేకపోతున్నారు? మీరు కూడా జనసేనలోకి వెళ్ళిపోండి అని చెప్పడం ఇడ్డడంగా ఉంది. నేనే ఇటు పారిపోతున్నాను, మీరు అటు పారిపోండి అని చెప్పినట్టు ఉంది. మరి ఏదైనా ఒకటి చెప్తున్నా, లాయర్ సీను గారు మీకు ఒకటే చెప్తున్నా, మీరు గంటా ప్రసాద్ నన్ను తీసుకెళ్లి జాయిన్ చేసటం వల్ల మేము లోకం అయిపోయాం, మా మనోభావాలు దెబ్బతిన్నాయి. దయచేసి ఇప్పుడు వెంకటలక్ష్మి చేసిన పని కూడా 100 మంది తీసుకెళ్లి జాయిన్ చేయడానికి రెడీ అయిపోయింది. వెంకటలక్ష్మిని కూడా చెప్తున్నా, అమ్మా వెంకటలక్ష్మి, నువ్వు ఉండాలంటే జనసేనలో కూటమిలో ఉండు, ఇబ్బంది లేదు. కానీ తల మించిన పనులు చేస్తే మాత్రం సహించుకోమని చెప్పి చెప్తా. నేను ఏమనుకోనా, నువ్వు రాష్ట్ర ధర్నా చేపించి కేసులు పెట్టించావు, ఆ పరిస్థితి నీకు రాకూడదని చెప్పేసి నేను చూస్తున్నా. మేము కూడా ధర్నా చేయొచ్చు, మేము కూడా కేసులు పెట్టచ్చు, కానీ మాకు క్రమశిక్షణ పద్ధతి మా పార్టీ ఉంది. ఆ క్రమశిక్షణ పార్టీ ప్రకారం నడుస్తున్నాం. నీకు ఒకటే చెప్తున్నా, వెంకటలక్ష్మి నీ ఇష్టం చేస్తే 100 మందిని తీసుకెళ్లి చేస్తే బాగోదు. ఎవడో అబ్బాయి చదువులు మాట్లాడుతున్నాడు కదా, మంత్రాలు జరుపుతున్నాడు కదా, నేను వీటిలో జాయిన్ చేసుకోవడం పద్ధతిగా ఉంటుందంటే బాగోదని చెప్పి హెచ్చరిస్తున్నా. అలాగే చంద్రబాబు గారు, అలాగే లోకేష్ గారు, మీరు కూడా అర్థం చేసుకోండి. చేసుకునే టైం ఉంది, మాట్లాడే టైం ఉంది, ఇప్పుడు టైం కాదు. మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో వైసీపీలో మాకు తెలుసు. మానసికంగా కుంగిపోయాం, ఆస్తిపరంగా కుంగిపోయాం, అనేక ఇబ్బందులు పడ్డాం, అనేక తప్పుడు కేసులు పెట్టారు. ఎవరు మన ఎస్ఐ గారు వెళ్ళిపోయినటువంటి పాత ఎస్ఐ ఎవరైతే ఉన్నారో, మరి సిఐ గారు, మరి శ్రీనివాసరావు గారు, ఆయన మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. అది కూడా తెలుసుకోండి అయ్యా. మీరు అర్థం చేసుకుని మా బాధను మనోవేదని దాదాపు 100 కేసులపై చింతమనేని ప్రభాకర్ మీద పెట్టారు. ఎవరి కోసం పెట్టారు, ఎవరి కోసం పెట్టించుకున్నాడు ఆయన, అది కూడా ఈ ప్రశ్న ముందు చెబుతున్నా. కేవలం పార్టీ కోసం, కేవలం పార్టీ కోసం. తెలుగుదేశం పార్టీ అంటే సైకిల్ అంటే అందరికీ పిచ్చి, మా అందరికీ పిచ్చి. నేను 5 ఎకరాలు అమ్ముకున్నానంటే కేవలం తెలుగుదేశం పార్టీ పిచ్చి వాళ్ళే. అయ్యా మీరు అర్థం చేసుకోండి. అలాగే కాదు, మొన్న కూడా దాదాపు నా కాలు చేయి పడిపోతే దారి లేకపోతే ఏం చేయను, మా ఇంట్లో బంగారం అంతా ఆడపిల్లల బంగారం తీసుకెళ్ళి అమ్మేసి నేను వడ్డీ కట్టాను కేజీ బంగారం. ఎవరితో చెప్పుకో, అదంతా పార్టీ కోసమే. దయచేసి అర్థం చేసుకోండి. మీరు చేర్చుకునేటప్పుడు కూడా, అబ్బాయి చదువు కానీ చేసుకునేటప్పుడు కూడా మీ ఇష్టం చేస్తే మాత్రం బాగోదు. మా అందరినీ కూర్చోబెట్టుంటే మా కార్యకర్తలు చెప్పతే మాత్రం మా మనోభావాలు ఇప్పటికే దెబ్బతిని ఉన్నాయి. ఎందుకనంటే ఎవరో గంటా ప్రసాద్ అంట పెదపాటిని జాయిన్ చేసుకున్నారు. ఇవాళ వరకు మేము బాధపడతానే ఉన్నాం. ఆ లాయసింగ్ గారు చేసిన పనికి మేము చాలా బాధపడతాం. ఇప్పుడైనా అర్థం చేసుకోండి. వెంకటలక్ష్మి ఎప్పుడైనా మానుకోకపోతే మాత్రం చాలా ఇబ్బందులు పెడతావు. అదే కాదు, మరి పైచింతవాడి సర్పంచ్ మాట్లాడాడు. మరి నాగరాజు మేము 5 లక్షలు ఇచ్చామన్నాడు.
పార్టీ ప్రెసిడెంట్కి 5 లక్షలు ఇచ్చాము అని మాట్లాడాడు. సత్యనారాయణ సాక్ష్యం అని చెప్పాడు. నమ్మో నాగరాజు, నీకు ఒకటే చెప్తున్నా, మీరు డబ్బులు తీసుకుంటారో ఏం చేసుకుంటారో నాకు తెలియదు, కానీ ఎమ్మెల్యే గారు పేరు పెడితే మాత్రం ఎవరిని సహించిపోరు మా కార్యకర్తలని చెప్పి మనం తీసుకున్నాం. 5 లక్షలు కక్కుర్తి పడతారా? సర్పంచ్ గారు అంటే జనసేనలో ఉన్న సర్పంచ్ మాట్లాడారంటే, ఒక పాలకులు మాట్లాడారంటే మీరు కమిటీ తెలీదా, మాట్లాడుతూ తెలీదా? అది ఎమ్మెల్యే గారి మీద బుర్ర చల్లితే మాత్రం మర్యాద ఉండదు. మీరు కమిటీ సమాధానం చెప్పండి, అంతేనే కానీ ఎమ్మెల్యే గారి మీద బురద జల్లానని ఎవరన్నా అంటే మాత్రం ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పేసి మనం తీసుకున్నా.
ఎమ్మెల్యే సార్ మీకు ఇవ్వాలని చెప్పి ఈ సై సత్యనారాయణ అన్న వ్యక్తి మా దగ్గర నుంచి 5 లక్షలు తీసుకోవడం జరిగింది. 5 లక్షలు కూడా నంబూరి నాగరాజు గారు అలాగే నేతల రవి గారి సమక్షంలోనే మేము ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా చెప్పాలని మాకు లేదు. మమ్మల్ని రెచ్చగొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు.
అలాగే వెంకటలక్ష్మి నీకు కూడా చెప్తున్నా, నువ్వు ఎవరి మీద కోపం పెట్టుకుని ఎవరి మీద చేద్దాం అనుకుంటే మాత్రం అది బాగోదు. నువ్వు 100 మందిని మా చేర్చుకుందాను కూడా మానుకో. నా గ్రామాన్ని నుంచి శ్రీపర్ గ్రామంలో చేర్చుకుంటా రెడీ అయ్యావు, దాన్ని ఏ రకంగా ఆగిందో ఆగింది. ఇది కూడా ఆగకపోతే మాత్రం ఖచ్చితంగా నేను ధర్నా చేస్తానని చెప్పి మనం చేస్తాను. ఎవరికి తల వంచను, ఎవరికి భయపడను, ఖాయం అని చెప్పేసి మనసు చేసుకున్నా. నువ్వు 100 మందిని జాయిన్ చేసుకోవటానికి మరి గవర్నమెంట్ రెడీగా ఉంటే మాత్రం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది కాబట్టి మీరు ఏ ఊరు ఏంటో తెలుసుకోండి. మీరు చెప్పలేకపోతే పలానూరని నేనే మనసు చేసి బయట పెడతా. అందరికీ నమస్కారం.